ఆరాధ్య దాత్రికి కాల్ చేసి త్వరగా రండక్క, ఇక్కడ ప్రోటీన్ షేక్లా లేదు, ఏదో ఖచ్చితంగా మత్తు పదార్థాలు ఇస్తున్నారు అని చెప్పడంతో ఇప్పుడే వస్తున్నాం అని దాత్రి కేదార్లు చెప్తారు. ఇక పడిపోయిన యోగేంద్ర అనే అతన్ని టోనీ, యువరాజ్ ఇద్దరు కూడా లోపలికి తీసుకెళ్లి వెంటనే డాక్టర్ కాల్ చేస్తారు. డాక్టర్ సిచ్యువేషన్ ఇది అని యువరాజ్ మొత్తం వివరిస్తూ ఉంటాడు. ఓకే యువరాజ్, వెంటనే అతన్ని హాస్పిటల్కి తీసుకురండి, నేను కూడా హాస్పిటల్కి వస్తున్నాను, అతనికి ట్రీట్మెంట్ చేస్తాను. ఒకవేళ అతను చనిపోయాడనుకో వేరే కారణం వల్ల చనిపోయాడని నేను రిపోర్ట్స్ని చేంజ్ చేసేస్తాను అని డాక్టర్ ఫోన్ పెట్టేస్తాడు. అంబులెన్స్ రావడంతో వెంటనే అతన్ని అంబులెన్స్లో ఎక్కిస్తారు, పంపించేస్తారు. ఏంటి టోనీ ఇదంతా కూడా సైడ్ ఎఫెక్ట్స్ రావని చెప్పావు కదా అని యువరాజ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. హెల్తీ ఫుడ్ కూడా అవసరానికి మించి తీసుకుంటే ఇలాంటివే వస్తుంటాయి, అతను అవసరానికి మించి తీసుకున్నాడు, నువ్వేం వరి అవ్వకు అని, ప్రాణం అయితే పోలేదు కదా అని టోనీ చెప్తాడు. అయితే అతన్ని తీసుకెళ్లేటప్పుడు ఆరాధ్య అడ్డుపడి ఉంటుంది. ఏ మేము ప్రాణాలు కాపాడడానికి ప్రయత్నిస్తూ ఉంటే నువ్వు ఇలా అడ్డుకుంటావా అని ఆరాధ్యని కిందకు తోసేసి మరీ అతన్ని తీసుకొని అంబులెన్స్ ఎక్కించేసి పంపించేస్తారు. యువరాజ్ టోనీ ఇద్దరు లోపలికి వస్తుంటారు. ఏంటి ఆడపిల్లను చూడకుండా నన్ను అలా తోసేసి తీసుకెళ్తారా, అయినా మీరు ప్రోటీన్ షేక్ అని చెప్పి ఏదో మత్తు పదార్థాలు ఇస్తున్నారు కదా అని ఆరాధ్య నిలదీస్తూ ఉంటుంది. అందుకే కదా నువ్వు నన్ను తోసేసింది వెళ్ళావు అని ఆరాధ్య అంటుంటే, నాకు వచ్చిన కోపానికి రివెంజ్ తీసుకుని నీ తల పగలు కొట్టేవాడిని, మర్యాదగా అడ్డు తప్పుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేదా, నా వెనక ఎవరున్నారో తెలుసా అని టోనీ బెదిరిస్తాడు. అబ్బాచా మీ వెనక మిర్రర్స్ ఉన్నాయని నాకు తెలుసులే, ఒకసారి అటు చూడు, భద్రకాళి ఉంది. అక్కడికి వచ్చిన జేడీని చూపిస్తూ ఉంటుంది ఆరాధ్య. జేడీ ఇక్కడికి వచ్చిందేంటి అని యువరాజ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. జేడీ ఎవరు అని అడిగావు కదా, మీ అన్నయ్యని ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగించింది ఆ జేడీ ఎవరో కాదు, అదిగో ఆ వచ్చింది చూడు, ఎలా నిలబడి కన్నెర్రలు చేస్తుందో చూడు, తనలా కన్ను ఎర్ర చేసి చూస్తుందంటే మనకు చాలా డేంజరు, మనకి చాలా ప్రమాదం, అదిగో చూడు అని యువరాజ్ చూపిస్తూ ఉంటాడు. నేను చూస్తాను అంటూ నువ్వేనా జేడీ అని టోనీ చాలా స్టైల్గా వచ్చి జేడీని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏంటి వీడే అన్నంత తేలిగ్గా తీసి పారేస్తున్నావు, జేడీ కన్ను ఎర్ర చేసి కపాల మీద ఒకటిచ్చిందంటే నువ్వు ఈ లోకంలోనే లేకుండా పోతావు అని కేదార్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. వీడిది ఈ దేశం కాదు కదా కేటీ, అందుకే వీడు నోటికి ఇష్టం వచ్చినట్లు ఇలా మాట్లాడుతున్నాడు. మన దేశంలో ఆడవాళ్ళ మీద చెయ్యి వేస్తే ఆ జగదాత్రి అమ్మవారే వచ్చి కపాలం మీద కొడితే ఎలా ఉంటుందో ఇతనికి తెలియదు కదా, తొందరలోనే తెలుస్తుందిలే అని జేడీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే టోనీ జిమ్కి వచ్చారు కదా, మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి వర్కౌట్లు చేసుకొని వెళ్ళిపోండి అని టోనీ అంటాడు. ఏ మేము నీకు ఎలా కనిపిస్తున్నాం, మేము ఎవరనుకుంటున్నావు, నీలాంటి దున్నపోతుల్ని తన్ని తరిమి కొట్టే పోలీసులమి అని దాత్రి చెప్తూ ఉంటుంది. విన్నాం, ఏదో రోడ్డు మీద పోయే వాళ్ళు నాలుగు తన్ని మీరు చాలా బిల్డప్ ఇస్తుంటారని విన్నాను. నేను డొక్కలో ఒక్క తన్ను తన్నానంటే ఇప్పుడు ఈ బెలూన్ లాగా ఎగిరి పడతావు అని టోనీ అక్కడున్న ఒక బెలూన్ని కాలుతో కొట్టి చూపిస్తాడు. నీకు ఒళ్ళు దెబ్బలు తినడానికి బాగా తహతహలాడిపోతున్నట్టుంది కదా, చెప్తాను, కొట్టే వెళ్తాను కదా అని జేడీ అంటుంటుంది. ఇంతకీ మీరెందుకు వచ్చారు అని యువరాజ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. కరెక్ట్ పాయింట్కి వచ్చావు. ఇందాక యోగేంద్రనాథ్ను మీ జిమ్లో వర్కౌట్స్ చేస్తూ కుప్పకూలిపోయాడని మాకు కంప్లైంట్ వస్తే వచ్చాము అని జేడి చెప్పగానే, అవును మేడం, కావాలంటే ఇక్కడున్న వాళ్ళందరినీ కూడా అడగండి అని ఆరాధ్య చెప్తూ ఉంటుంది. అవును మేడం, వర్కౌట్స్ చేస్తూ చేస్తూ కుప్పకూలిపోయిన విషయం నిజమేనని అక్కడున్న మిగతా వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు. మేడం, అతను పడిపోయిన మాట వాస్తవమే, కానీ డీహైడ్రేషన్ వల్ల పడిపోయాడు అని యువరాజ్ చెప్తాడు. అసలు టోనీ డీహైడ్రేషన్ వల్ల కాదు, అసలు వేరే కారణం వల్ల పడిపోయాడని తెలియాలి, మీ బాడీ అంతా కూడా జీన్స్ లాగా చినిగిపోతుంది అని జేడీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక్కడ మత్తు పదార్థాలు సర్వే అవుతున్నాయని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒకసారి చెక్ చేద్దాం పదా అని జేడీ చెప్పగానే పద జేడీ అని కేదార్ అంటాడు. వెంటనే టోనీ కేదార్ భుజంపై చేయి అడ్డుగా పెట్టి వెళ్ళడానికి వీల్లేదు అని అడ్డుకుంటూ ఉంటాడు. అలా మీకు ఎవరు అసలు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని తెలియట్లేదు అని టోనీ అంటుంటాడు. అరే టోనీ, నీకు అయిపోయింది అని జేడీ అనుకుంటూ ఉంటుంది. అసలు అలాంటిదేమీ ఇక్కడ జరగటం లేదు అని యువరాజ్ చెప్తాడు. అసలు మీ దగ్గర సర్చ్ వారెంట్ ఉందా అని టోనీ అడగడంతో, దేశంలో ఎక్కడ ఏ తప్పు జరిగినా కూడా సెర్చ్ చేసే అధికారం మాకుంది, మాకు ఎటువంటి సర్చ్ వారెంట్ అవసరం లేదు అని కేదార్ అంటాడు. నేనేంటో మీకు ఇంకా అర్థం కాలేదు, నాది ఈ దేశం కాదు, ఆ దేశం నుంచి ఈ దేశంకి వచ్చి ఈ చిన్ని సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాను. నా పర్మిషన్ లేకుండా మీరు సెర్చ్ చేయడానికి వీల్లేదు, ఎలా వెళ్తారో నేను చూస్తాను అని మళ్ళీ టోనీ అడ్డుపడుతూ ఉండడంతో వెంటనే జేడీ డొక్కలో ఒక్క పెద్ద పంచిస్తుంది. దాంతో టోనీ కాస్త కింద పడిపోయి గోడకి అతుక్కుపోతూ ఉంటాడు. టోనీ టోనీ నువ్వు బాగానే ఉంది కదా అని యువరాజ్ అడుగుతూ ఉంటాడు. జేడీ ఏంటి అలా కొట్టేశావు, అలా కొట్టేశావేంటి అని కేడీ అడుగుతూ ఉంటే, యాక్చువల్గా ఈ పంచు నా దగ్గర లేదు, కానీ వాడే ఐడియా ఇచ్చాడు, ఇప్పుడే వాడు బంతిలాగా వాడే ఎగిరిపడ్డాడు కదా కేడీ అని జేడీ అంటుంటే, నేను చెప్పానా జేడీతో పెట్టుకోవద్దని చెప్పానా అని యువరాజ్ టోనీకి చెప్తూ ఉంటాడు. ఏంటి టోనీ ఒక్క పంచుకే ఇలా వచ్చి గోడకి అతుక్కున్నావు, నాలాంటి వాడిని ఎక్కడ చూసుండవని నువ్వే చెప్పావు కదా, ఇదేనా నువ్వంటే అని కేడీ అంటుంటాడు.
నిన్ను ఇలా కాదు అని అక్కడున్న ఒక వస్తువు తీసుకొని కేదార్ని కొట్టబోతుంటే కేడి వదిలేసేయి వాడిని వదిలేసి వాడు ఇంకా తట్టుకోలేడులే అని జేడి అంటుంటాడు. మళ్ళీ కేదార్ కొట్టబోతుంటే ఈ పాటికి మీరు సెర్చ్ చేసుకోండి మీ పాటికి అని యువరాజ్ అంటాడు. ఇదేదో 10 నిమిషాల ముందు చెప్పేసుంటే ఇంతవరకు వచ్చుండేది కాదు కదా అని కేడి అనేసి రా జేడి వెళ్దామని చెప్పి ఇద్దరు సెర్చ్ చేయడానికి వెళ్తారు. ఇంకొంచెంసేపు ఉండుంటే ఆ డంబులు తీసుకొని నిన్ను కొట్టుండేవారు, నిన్ను చంపేసుండేవాళ్ళు, అప్పుడు నీకేమైనా అయితే బాయ్ నన్ను చంపేసిండేవాడు, రా వెళ్దాం ఇంకేమన్నా ఉందా అని చెప్పి యువరాజ్ టోనీని తీసుకెళ్తూ ఉంటాడు. తర్వాత అభి ఖదీర్ అనే ఇద్దరు మాల్ తీసుకొని మీనన్ దగ్గరికి వస్తారు. బాయ్ షిప్ నుంచి తెచ్చేసాము అని అభి అని అతను మీనన్ చేతికిస్తాడు. దాన్ని అంతా కూడా చెక్ చేసుకొని మనం అనుకున్నది వచ్చేసింది, చూసారా 100 కోట్లు మన ముందర ఎలా ఉందో, ఇప్పుడు ఇదంతా కూడా ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అలవాటు చేసేస్తాను. మనం బిజినెస్ని ఆ జేడి అడ్డుకుంటుంది కదా, మనం ఇంతవరకు వచ్చేసరికి ఈ మాల్ మొత్తం కూడా అయిపోతుంది, దీనికి అందరూ కూడా అలవాటు పడిపోతారు, ఈసారి జేడి నన్ను ఎలా అడ్డుకుంటుందో చూస్తాను అని మీనన్ దాన్ని చెక్ చేసుకొని 100 కోట్ల మాల్ అని చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. సరే కానీ దీన్ని ఎలా తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు అని మీనన్ అడుగుతూ ఉంటారు. దానికోసమే మాట్లాడడానికి వచ్చాను బాయ్ అని ఇంకొక అతను మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి అభి కదీర్ ఇద్దరు కూడా మేము బయట వెయిట్ చేస్తామని బయటకు వచ్చేస్తారు. ఏంటి అభి ఇప్పుడు ఏంటి నీ ప్లాన్ అని కదీర్ చెప్తూ ఉంటాడు. అంత మాలు ఒక్కసారి కూడా సిటీలో వాళ్ళందరికీ కూడా అలవాటు కాకూడదు, అందుకే వెంటనే జేడీ మేడంకి ఫోన్ చేసి విషయం చెప్పేస్తాను. మనది అదే కదా, మనం ఎప్పుడు అందరికీ న్యాయమే జరగాలి, అన్యాయం జరగకుండా చూసుకోవాలి, మన కాకి డ్రెస్ అంటే అదే కదా అని అభి చెప్తూ ఉంటే అవును సాధు సార్ కొడుకని అనిపించుకున్నావు అని చెప్తూ ఉంటాడు. అభి మీనన్ మనిషిగా అక్కడ మాల్ని బ్యాగ్లో ఇచ్చేసి వెళ్ళి మళ్ళీ జేడీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఇదంతా చేస్తూ ఉంటాడు. అతని పూర్తి పేరు అభిమన్యు. తర్వాత జేడీకేడి ప్రోటీన్ పౌడర్ డబ్బాను చెక్ చేస్తూ ఉంటే, రే ఇప్పుడు ఆ ప్రోటీన్ పౌడర్ డబ్బాని ఓపెన్ చేసి చూసిందనుకో మన ఇద్దరిని ఎన్కౌంటర్ చేసేస్తుంది, మన ప్రాణాలు పోగొట్టుకోవాల్సిందే అని యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. రే నువ్వు కాస్త ఆగరా అని టోనీ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే దాత్రి ఆ ప్రోటీన్ పౌడర్ డబ్బాని ఓపెన్ చేయబోతూ ఉంటే అప్పుడే అభిమన్యు దగ్గర నుంచి కేదార్కి కాల్ వస్తుంది. జేడి అభిమన్యు దగ్గర నుంచి ఫోన్ వచ్చింది అని కేదార్ చెప్పడంతో, రే మీరిద్దరూ ఇక్కడే ఉండండి ఇప్పుడే వస్తాను అని ఆ ప్రోటీన్ పౌడర్ డబ్బాని జేడి అక్కడే పెట్టేసి ఫోన్ మాట్లాడడానికి జేడీకేడి ఇద్దరు పక్కకు వస్తారు. రే వాళ్ళిద్దరూ వచ్చే లోపల దీన్నంతా కూడా చేంజ్ చేసేద్దాం అని యువరాజ్ టోనీ అక్కడున్న వేరే పౌడర్ డబ్బాని పెడుతూ మత్తు పదార్థం ఉన్న డబ్బాల్ని వేరొక చోట దాచిపెట్టేస్తుంటారు. కాల్ కట్ అయిపోయింది కేరీ అని అనడంతో మళ్ళీ కాల్ చేస్తుందేమో వెయిట్ చేద్దాం అని కేదార్ అంటాడు. అప్పుడే మళ్ళీ అభిమన్యు దగ్గర నుంచి రెండోసారి కాల్ వస్తుంది. జై హింద్ మేడం అని అనగానే జై హింద్ అభిమన్యు, ఏంటి ప్రోగ్రెస్ అని దాత్రి అడుగుతూ ఉంటుంది. 100 కోట్ల మాల్ని సిటీలో మొత్తం సరఫరా చేయడానికి మీనన్ ఇక్కడ ప్లాన్ చేస్తున్నాడు. అది పలానా పలానా అని ఇక్కడ సిటీ అంతా పంపించాలని అనుకుంటున్నాడు. ఆ ఏరియా పేర్లు కూడా అభిమన్యు చెప్తూ ఉంటాడు. సరే మీరు ఎక్కువసేపు అక్కడ ఉండకూడదు, మీ ప్రాణాలకు ప్రమాదం అని జేడి చెప్పడంతో ఈ ప్రమాదంలో మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, యూత్ మాత్రం దీనికి బానిసలు కాకూడదు, దీన్ని ఖచ్చితంగా మీరు పట్టుకోవాలి అని అభిమన్యు చెప్పడంతో అలాగే నేను చూసుకుంటాను అని దాత్రి చెప్తుంది. ఏమైంది దాత్రి అని కేదార్ అనడంతో 100 కోట్ల మాల్ని సిటీలో మొత్తం సరఫరా చేయడానికి మీనన్ ప్లాన్ చేశాడంట. ఏ రూట్లో వస్తుందనేది పూర్తి కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇన్ఫామ్ చేస్తానని అభిమన్యు చెప్పాడు అని అనడంతో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మాల్ను మనం పట్టుకోవాలి దాత్రి అని కేదార్ అంటాడు. సరే కేదార్, మళ్ళీ ఆ ప్రోటీన్ పౌడర్ డబ్బాల్ని చెక్ చేద్దాం పదా అని దాత్రి అంటుంది. తర్వాత దాత్రి కేడి ఇద్దరు పోయి అక్కడ ప్రోటీన్ పౌడర్ డబ్బాలన్నీ చెక్ చేసేదానికి వెళ్తారు. అభిమన్యు కదీర్ మళ్ళీ మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ మీనన్నతే పట్టుపడ్డం లేదు కదా అని కదీర్ అంటుంటే మెల్లగా మీనన్ని తప్పకుండా పట్టుకుంటారు. అక్కడ ఉన్నది ఎవరు అనుకుంటున్నారు, జేడీ మేడం అని. ఇక్కడ మెల్లగా మనం పనిచేస్తున్నందుకు కూడా, మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు కూడా మనకి పేరు వస్తుంది అని అభిమన్యు చెప్తూ ఉంటాడు. చాలా సంతోషపడుతూ ఉంటాడు. జేడీ కేడి వచ్చే లోపల అక్కడున్న ప్రోటీన్ పౌడర్ డబ్బాల్ని మొత్తం కూడా యువరాజ్తోనే మార్చేసి ఉంటారు. యుగంధర్కి ఏమైనా అయితే మీ ప్రాణాలు తీసేస్తారని జేడీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది.